హలో అందరికీ, ఇల్లంతా నీట్గా ఉంటే ఎంత బాగుంటుందో కదా. అవును, వాటిని క్లీన్ చేయాలన్నా చాలా లిక్విడ్ అవసరం అవుతుంది. ఆ లిక్విడ్ని మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నామంటే ఎంతో కొంత అమౌంట్ అయితే సేవ్ చేసుకోవచ్చు. అలాగే మనం ఓన్గా రెడీ చేసామన్నా హ్యాపీ కూడా ఉంటుంది. ఇలా మిర్రర్స్ అయితే ప్రతి ఇంట్లో ఉంటాయి. అది కిచెన్లో కానీ, మామూలుగా బెడ్రూమ్స్లో కానీ, లేకపోతే హాల్లో కానీ, బయట విండోస్కి కానీ. ఇలా మిర్రర్స్ క్లీనింగ్ కోసం లిక్విడ్ని అయితే ప్రిపేర్ చేసి చూపిస్తాను మీకు. జస్ట్ ఒక బౌల్లోకి వాటర్ అయితే తీసేసుకోండి. తర్వాత ఒక హాఫ్ ప్యాకెట్ నార్మల్ షాంపూ, మన ఇంట్లో ఏది ఉంటే అది హాఫ్ ప్యాకెట్ అయితే ఇందులో వేసేసి బాగా మిక్స్ చేయండి. తర్వాత మన దగ్గర ఏ బాటిల్ ఉన్నా పర్లేదు, వాటర్ బాటిల్ కానీ, ఏదైనా పనికిరాని బాటిల్ కానీ ఏదైనా పర్లేదు, జస్ట్ చిన్న హోల్ ఉంటే చాలు. ఒకవేళ లేకోకున్నా కూడా ఈ విధంగా పెట్టేసుకోవచ్చు అనమాట. నా దగ్గర ఫ్లోర్ క్లీనింగ్ కోసం లిక్విడ్ తెచ్చాను అనమాట ఇంతకుముందు. ఆ బాటిల్ అయితే అలాగే ఉంచాను. దీనికి పైన క్యాప్కి అయితే చిన్న చిన్న హోల్స్ పిన్నుతో పెట్టేసుకుంటా. ఇప్పుడు ఇలాంటి బాటిల్స్ని ఈ విధంగా యూస్ చేసుకోవచ్చు అనమాట. జస్ట్ ఒక పిన్ను తీసుకొని ఇలా హీట్ చేసి ఈ విధంగా హోల్స్ పెట్టుకోవచ్చు. ఇలా పైనుంచి పెట్టుకోకుండా క్యాప్ లోపల సైడ్ నుంచి పెట్టాలన్నమాట హోల్స్ ఎప్పుడైనా కూడా. అప్పుడే మనకి లిక్విడ్ బయటకు వచ్చేదానికి బాగా ఫ్రీగా ఉంటుందన్నమాట. తర్వాత ఈ బాటిల్లోకి మనం ప్రిపేర్ చేసుకున్న లిక్విడ్ అంతా వేసేసుకోవాలి. ఈ లిక్విడ్ మంచి స్మెల్ వస్తూ ఉంటుంది, అలాగే క్లీనింగ్కి చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. జస్ట్ హాఫ్ రూపీతో 1 మంత్ వరకు లిక్విడ్ మనం యూస్ చేసుకోవచ్చు. మిర్రర్స్ పిల్లలు ఉన్నట్లయితే చాలా గలీజ్ అయిపోతూ ఉంటాయి ఇంట్లో. సారికి క్లీన్ చేయాలన్నమాట. అలా ప్రతిసారి క్లీనింగ్ కోసం లిక్విడ్ తెచ్చుకొని యూస్ చేయడం కంటే ఇట్లా న్యాచురల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా మిర్రర్ పైన ఎన్ని మరకలు అయితే ఉన్నాయో. ఈ లిక్విడ్ జస్ట్ మనం పేపర్తో యూస్ చేయొచ్చు. పేపర్ వేసి క్లీన్ చేసుకోవచ్చు అనమాట. క్లాత్ అయినా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా పేపర్ అయితే కూడా ఇంకా చాలా ఈజీగా బాగా క్లీన్ అవుతుంది. జస్ట్ ఈ లిక్విడ్ని కొంచెం మిర్రర్ పైన వేసేసి మనం పేపర్ ఏదైతే ఉందో ఆ పేపర్తో ఈ విధంగా బాగా రుద్దేశామంటే ఎంత షైనీగా, ఎంత కొత్త గ్లాసెస్ లాగా మెరిసిపోతాయో. నిజంగా ఎన్ని అద్దాలు ఉన్నా కూడా క్లీన్ చేయడానికి మనకి చాలా ఈజీగా ఉంటుందండి. ఇలా అద్దాల పైన మరకలు అనేటివి క్రాస్గా చూస్తేనే బాగా కనిపిస్తాయి మనకి. ఇప్పుడు క్రాస్గా చూపించా, స్ట్రైట్గా చూపించా, చూసారు కదా ఎంత నీట్గా ఉందో. ఈ విధంగా 1 మంత్కి సరిపడా లిక్విడ్ని అయితే నేను ప్రిపేర్ చేసుకుంటూ ఉంటా. ఇలానే గ్లాసెస్ మొత్తం క్లీన్ చేస్తూ ఉంటా అనమాట. చాలా తక్కువ బడ్జెట్లో అయిపోతుంది. ఖాళీగా ఇంట్లోనే ఉన్నప్పుడు ఈ విధంగా రెడీ చేసుకుంటూ ఉంటాను. ఇంట్లో ఉండే ఆడవాళ్ళు అయితే కూడా ప్రతి దానికి అమౌంట్ పెట్టి వేస్ట్ చేయడం కంటే ఇలా రెడీ చేసుకోవడం చాలా బెస్ట్ అండి. నిజంగా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది, చాలా ఈజీగా క్లీన్ అవుతుంది. ఇలా న్యూస్ పేపర్ కాకపోయినా ఒక క్లాత్ అయినా పెట్టుకోవచ్చు. బనియన్ క్లాత్ అలాంటిది అయితే చాలా నీట్గా క్లీన్ అవుతుంది. పీస్ పీస్ లాగా అలా అంతా రాకోకుండా నీట్గా ఉంటుంది అనమాట. ఇలా పేపర్ అయితే ఇంకా అసలు ఏ ఇబ్బంది లేదు, చాలా నీట్గా అయిపోతుంది. ఇవే కాదండి, మామూలుగా వుడ్ ఉంటుంది కదా, వుడ్ పైన ఏదైనా మరకలు ఉన్నా కూడా దీన్ని కొంచెం వేసేసి నీట్గా రుద్దేసామంటే నీట్గా క్లీన్ అయిపోతాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక రోజ్ వాటర్ బాటిల్ అండి. దీనికైతే హోల్ పెట్టాల్సిన అవసరం లేదు, పైన చిన్న హోల్ ఆల్రెడీ ఇచ్చున్నారనమాట. ఈ బాటిల్ని అయితే ఇప్పుడు యూస్ చేసుకుంటున్నా నేను. నార్మల్ వాటర్ బాటిల్ కూడా ఈ విధంగా హోల్ పెట్టుకొని యూస్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా రీయూస్ చేసుకున్నామంటే ఈ పడేసే బాధ లేకోకుండా ఈ బాటిల్స్ అన్ని కొంచెం గట్టిగా స్టాండర్డ్గా ఉండే వాటన్నిటిని ఈ విధంగా యూస్ చేసుకోవచ్చు.
కిచెన్లో స్టవ్ దగ్గర ఉండే బండ, అలాగే స్టవ్, అలాగే టైల్స్ వాటన్నిటిని క్లీన్ చేయడానికి ఈ లిక్విడ్ బాగా యూజ్ అవుతుంది. ఏమీ లేదు, జస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో డెటాల్, పసుపు, అలాగే కొంచెం సాల్ట్, అలాగే 1 ప్యాకెట్ షాంపూ మొత్తం వేసేసుకోవాలన్నమాట. తర్వాత వాటర్ వేసేసి మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకొని తర్వాత ఒక బాటిల్లోకి అయితే వేసేసుకోవాలి. ఇదే విధంగా ఫ్లోర్ క్లీనింగ్కి కానివ్వండి, అలాగే ఫ్లోర్ క్లీనింగ్ చేసే లిక్విడ్ కానివ్వండి, వాటన్నిటిని కూడా ఎలా ప్రిపేర్ చేయాలో నా ఛానల్లో అయితే ఉంది, ఎవరైనా కావాలంటే చూడండి. ఇలా పసుపు, షాంపూ ఇవన్నీ వేయడం వల్ల మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. అలాగే ఈ షాంపూ స్మెల్కి ఎక్కువ బొద్దింకలు అవన్నీ రాకోకుండా ఉంటాయన్నమాట కిచెన్లోకి డెటాల్ స్మెల్కి. ఈ డెటాల్ ఎక్కువ వేసుకున్నాం అనుకోండి, బల్లులు అవన్నీ రాకోకుండా కూడా బాగా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని ఈ బాటిల్లోకి అయితే ఫిల్ చేసేస్తున్నాను. తర్వాత మిగిలిన దాన్ని ఈరోజు క్లీనింగ్కి అయితే వాడేస్తాను. చాలా బాగా క్లీన్ అవుతాయండి టైల్స్ కానివ్వండి, స్టవ్ దగ్గర కానివ్వండి, మొత్తం అంతా కూడా చాలా నీట్గా క్లీన్ అవుతాయి అన్నమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. జస్ట్ మనకి ఒక 1 రూపీతో మొత్తం లిక్విడ్ 1 మంత్కి సరిపడా చేసుకోవచ్చు అనమాట. డెటాల్ మాత్రం ఖచ్చితంగా వేసుకోండి, మంచి స్మెల్ వస్తూ ఉంటుంది కిచెన్ అంతా కూడా. అలాగే ఎలాంటి చెడు పురుగులు ఇంట్లోకి రాకోకుండా బాగుంటుంది అనమాట. మనకి స్టవ్ అనేది ఎంత నీట్గా ఉంటే అంత బాగుంటుంది అనమాట. ఎక్కువ వాటర్ స్టవ్ పైన వేసి క్లీన్ చేయకూడదు ఎప్పుడు కూడా, జస్ట్ లైట్గా కొంచెం వేసేసి మొత్తం రబ్ చేయాలన్నమాట. ఎంత జిడ్డుగా ఆయిలీ మరకలు ఉన్నా కూడా చాలా నీట్గా క్లీన్ అవుతాయి. నేను చూడండి జస్ట్ ఆ వాటర్ని మొత్తం స్ప్రెడ్ చేశాను అనమాట స్టవ్ పైన. తర్వాత మొత్తం క్లీన్ చేస్తున్నా క్లాత్తో, అంతే. అంతకుమించి ఏది స్టీల్ది కానీ అవన్నీ ఏవి పెట్టలేదు. ఎంత పాతగా జిడ్డుగా ఉండే మరకలైనా కూడా నీట్గా షైనీగా అయిపోతుంది అనమాట స్టవ్ అంతా కొత్త దానిలాగా. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉన్నాం అనుకోండి మనము, స్టవ్ అనేది పాత పడుకోకుండా నీట్గా ఉంటుంది. మనం ఎప్పుడన్నా ఒక్కసారి క్లీన్ చేసామంటే ఆ మొండి మరకలు పోవాలంటే పోవు, చూడడానికి కూడా మబ్బుగా అయిపోయినట్లుగా కనిపిస్తుంది అనమాట. మోస్ట్లీ లేడీస్ అయితే కూడా అస్సలు ఉంచరు, వేడి వేడిగా ఉన్న స్టవ్ని కూడా క్లీన్ చేయాలంటారు. వాళ్ళకి ఈ లిక్విడ్ బాగా హెల్ప్ అవుతుంది. అదేవిధంగా ఇక్కడ బండ, ఈ టైల్స్ ఇవన్నీ కూడా వీక్లీ వన్స్ అన్నా మనం క్లీన్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడే జిడ్డు పట్టుకోకుండా ఉంటాయన్నమాట. హెవీ జిడ్డు అయిపోయి అంతా క్లీన్ చేయాలంటే చాలా బరువు అవుతుంది. ఒకసారి మనం వారానికి ఒక్కసారి ఈ విధంగా క్లీన్ చేసుకున్నామంటే అస్సలు జిడ్డు అనేదే ఉండదు, చాలా నీట్గా షైనీగా ఉంటాయన్నమాట. ఈ బండపైన ఈ లిక్విడ్ని కొద్దిగా వేసి స్టీల్ పీచు తీసుకొని నీట్గా రుద్దేసుకుంటూ వచ్చేస్తున్నా మొత్తము. ఈ నాప్కిన్స్ అయితే కూడా నేను ఫ్లిప్కార్ట్లో ఏమో తీసుకున్నా, చాలా బాగున్నాయండి. ఎన్ని రోజుల నుంచి వాడుతూ ఉన్నానో, వాషింగ్కి కానివ్వండి, ఈ విధంగా క్లీనింగ్కి కానీ బాగా పనిచేస్తూ ఉన్నాయన్నమాట. చాలా వెయిట్లెస్ కూడా ఉంటాయి, మనం క్లీన్ చేసినా కూడా చాలా తొందరగా పోతుంది అనమాట మురికంతా కూడా. వీటి క్లీనింగ్ కోసం అనేసి ఒక 2-3 అలా పెట్టుకుంటూ ఉంటాను నేను. తర్వాత ఇంకా డైలీకి ఏదైనా క్లీనింగ్కి అట్లా క్లీన్ చేసి పడేసేదానికి వాటన్నిటికీ కూడా మా బాబువి క్లాత్స్ ఉంటాయి కదా పనికిరానివి, అవన్నీ కట్ చేసి పెట్టుకుంటా అనమాట. వాటిని యూస్ చేసి పడేస్తూ ఉంటా.
ఇలా ఖచ్చితంగా వారానికి ఒకసారి, ఇది నెలకు ఒకసారి కింద ఫ్లోర్ అంతా కూడా ఇల్లంతా కూడా స్టీల్ పీచు వేసి నీట్గా రుద్దేస్తానండి. అప్పుడే జిడ్డు పట్టుకోకుండా బాగా షైనీగా ఉంటాయి. ఈ విధంగా మొత్తం రుద్దిన తర్వాత జస్ట్ వాటర్ ఇలా టైల్స్ పైన వేసేసామంటే సరిపోతుంది. కిచెన్లో ఎప్పుడు కూడా సామాన్లన్నీ బయటికి కనపడేలాగా లేకోకుండా అన్నీ ఎక్కడెక్కడ ర్యాక్లలో ఉంచుకున్నామంటే మనకు అడ్డం లేకోకుండా ఉంటాయన్నమాట క్లీనింగ్కి వాటన్నిటికీ కూడా. నేను ఓన్లీ అప్పటికప్పుడు కావాల్సినవి పోపు దినుసులు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఇలా చిన్న చిన్న డబ్బాలలో వేసి ఇక్కడ పెట్టుకుంటాను. మిగిలిన అన్నీ కూడా లోపలే ఉంటాయి అనమాట. ర్యాక్స్లో, ఫ్రిడ్జ్లో అలా పెట్టేస్తా, ఎక్కడివి అక్కడ స్టోర్ చేసి పెట్టుంటా అనమాట. తర్వాత గిన్నెలు అవన్నీ వాష్ చేసి పెట్టుకోవడానికి ఇలా స్టాండ్ పెట్టించుకున్నా కదా, చాలా బాగుందండి. ఈ స్టాండ్ పెట్టుకోవడం వల్ల చాలా వరకు మనకి స్పేస్ అయితే బాగా కలిసి వస్తుంది. ఈ స్టాండ్ కూడా నేను ఫ్లిప్కార్ట్లోనే తీసుకున్నా, చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. చూసారు కదా, ఎంత జిడ్డుగా ఉన్న కిచెన్ అయినా, ఎంత గలీజ్గా ఉన్న కిచెన్ అయినా ఈ విధంగా మారిపోవాల్సిందే ఈ యొక్క లిక్విడ్తో. ఈ విధంగా ఈ రెండు లిక్విడ్స్ మనం జస్ట్ ఒక 10 మినిట్స్ టైం పెట్టుకొని ఇలా రెడీ చేసుకున్నామంటే కనీసం ఒక 500 రూపీస్ అన్నా మనం సేవ్ చేసుకోగలుగుతాం. ఇలా చేసుకున్నామంటే భయం ఉండదన్నమాట, ఇంతే వాడాలి అంతే వాడాలని, మనకి ఎంత కావాలో అంత వాడుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.